Hello friends, welcome to CVK Railways. Southern Railway మనకి కోయంబత్తూరు మాదర్ జంక్షన్ మధ్య ప్రత్యేక వీక్లీ ట్రైన్స్ అనేది నడుపుతోంది వయా రాయలసీమ మీదుగా. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 06181 Coimbatore Madar junction weekly special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ 13 నుంచి డిసెంబర్ 4వ తేదీ వరకు ప్రతి గురువారం అయితే ఉంటుంది. కోయంబత్తూరులో అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. మదార్ జంక్షన్కి వచ్చేసి శనివారం రోజున ఉదయం 11 గంటల 20 నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number 06182 Madar junction Coimbatore weekly special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ 16వ తేదీ నుంచి డిసెంబర్ 7వ తేదీ వరకు ప్రతి ఆదివారము మదార్ జంక్షన్లో రాత్రి 11 గంటల 50 నిమిషాలకైతే బయలుదేరుతుంది. కోయంబత్తూర్కి వచ్చేసి బుధవారం రోజున ఉదయం 8 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి తిరుపూర్, ఈరోడ్, సేలం, జోలార్పేట, కాట్పాడి, రేణిగుంట, కడప, ఎర్రగుంట్ల, గుత్తి, డోన్, కర్నూలు సిటీ, గద్వాల్, మహబూబ్ నగర్, కాచిగూడ, కామారెడ్డి, నిజామాబాద్, బాసర్, ముద్ఖేడ్, నాందేడ్, పూర్ణ, హింగోలి, డెక్కన్, వషీం, అకోలా, మల్కాపూర్, భుసావల్, జల్గాన్, నందర్బార్, ఉద్నా, భరూచ్, వడోదర, గోద్రా, రత్లం, జారా, మందసోర్, నిమచ్, చిత్తోర్గఢ్, చందేరియా, బిల్వారా, విజయనగర్, నసీరాబాద్, అజ్మీర్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంబినేషన్ విషయానికి వస్తే 7 థర్డ్ ఏసీ కోచ్లు, 4 థర్డ్ ఎకానమీ కోచ్లు, 7 స్లీపర్ కోచ్లు, 2 లగేజ్ కమ్ బ్రేక్ వ్యాన్, మొత్తం 20 LHB కోచ్లు ఉంటాయన్నమాట. సో ఈ ట్రైన్ యొక్క రిజర్వేషన్ అనేది మనకి నవంబర్ 4న అనగా ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది IRCTC వెబ్సైట్లో. అలాగే మరొక ముఖ్యమైన అప్డేటు, సో మీకు ట్రైన్ నెంబర్ 09520 09519 Okha Madurai Okha weekly special train అనేది రన్ అవుతుందని చెప్పాను కదా. కాకపోతే ఈ ట్రైన్కి మనకి రాయలసీమలో ప్రధాన రైల్వే స్టేషన్స్ అయిన కడప కానీ కర్నూలు ఇలాంటి ముఖ్యమైన స్టేషన్స్కి స్టాపేజ్ ఇవ్వలేదని చెప్పాను కదా. సో కాకపోతే ఆ ట్రైన్కి స్టాపేజ్ అనేది ఇచ్చారు. సో మనకి ఓకా నుంచి మదురైకి మధ్యలో అదనంగా స్టాపేజ్ ఇచ్చిన రైల్వే స్టేషన్స్ వచ్చేసి అకోలా, వషీం, హింగోలి డెక్కన్, ముద్ఖేడ్, బాసర, కామారెడ్డి, గద్వాల్, కర్నూలు సిటీ, కడప, రాజంపేట రైల్వే స్టేషన్లలో స్టాప్ అనేది ఇచ్చారనమాట. సో ఇది ఫ్రెండ్స్ కోయంబత్తూర్ మదార్ జంక్షన్ మధ్య వయా రాయలసీమ మీదుగా నడుపుతున్న ప్రత్యేక రైళ్లు. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.